అనమాట. నా పర్సనల్గా నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. మామూలుగా దేవుడికి మొక్కుంటూ ఉంటారు కదా, నేనైతే చక్కగా కొత్త ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసుకుంటే శ్రావణ మాసం అలానే కార్తీక మాసం అనేది నాన్ వెజ్ తినకుండా ఉండాలి అని మొక్కుకున్నాను అనమాట. చక్కగా ఇల్లు అనేది ఒక సిక్స్ మంత్స్లోనే కంప్లీట్ చేసుకొని గృహప్రవేశం అనేది దిగ్విజయంగా చే చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత ఫస్ట్ శ్రావణ మాసమే కదా, సమ్మర్లో అయితే గృహప్రవేశం చేసుకొని ఇంట్లోకి వచ్చాము. ఇంకా ఫస్ట్ వచ్చేది శ్రావణ మాసమే కదా, ఆ తర్వాత కార్తీక మాసం. శ్రావణ మాసం కార్తీక మాసం రెండు మాసాలు కూడా చాలా బాగా చేసుకుంటాను. కానీ నాన్ వెజ్ అనేది తినడం మాకు అలవాటు ఉందన్నమాట. శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు ఈ రోజులు మినహాయించి మిగతా రోజుల్లో కూడా నాన్ వెజ్ అనేది తినేవాళ్ళం. అలానే కార్తీక సోమవారాలు, కార్తీక శుక్రవారాలు, కార్తీక శనివారాలు ఇలా కూడా తినకుండా ఉంటాము. కానీ మిగిలిన రోజుల్లో తినేవాళ్ళం అనమాట. అలా జరిగిపోయేది. ఇంకా మేము ఎప్పుడైతే ఇలా కొత్తగా ఇల్లు కట్టుకొని చక్కగా ఇంట్లోకి రావాలి అనుకున్నానో అప్పుడు ఇలా మొక్కుకోవడం వలన తొందరగానే నేను అనుకున్న పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. చక్కగా ఏ టెన్షన్స్ హడావిడి లేకుండా ప్రశాంతంగా గృహప్రవేశం అనేది చేసుకున్నాము. కానీ నేను చేసిన పెద్ద తప్పు ఏంటంటే శ్రావణ మాసం వచ్చిన సంగతి పూజ అయితే చేసుకుంటున్నాను, కానీ నేను మొక్కుకున్న మొక్కు సంగతి మర్చిపోయాను. అసలు గుర్తే రాలేదు అనమాట. అంత హడావిడిగా పూజలు అనేవి చేసుకుంటూ వెళ్తున్నాను. చాలా యాక్టివ్గా ఉంటున్నాను, చక్కగా ఇంటి పనులన్నీ చక్కగా చేసుకుంటున్నాను. ఇంకా పూజకు సంబంధించి అన్ని పనులు కూడా చక్కగా చేసుకుంటూ ఉంటున్నాను. కానీ ఫీవర్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒకసారి ఫస్ట్ డే ఫీవర్ అనేది వచ్చింది, మామూలుగా తగ్గిపోయింది ట్యాబ్లెట్ వేసుకుంటే. ఇంకా అలా సెకండ్ టైం రావడము, థర్డ్ టైం రావడము, అలాగా నాలుగు సార్లు జ్వరం వచ్చిన తర్వాత ఇంకా ఐదోసారి బ్లడ్ టెస్ట్ అనేది చేయించుకుంటే రిపోర్ట్స్ అన్నీ కూడా చాలా మామూలుగా నార్మల్గానే ఉన్నాయి, ఏమీ లేదు. కానీ ఫీవర్ మాత్రం వస్తూ ఉందన్నమాట. ఒక టైంలో వస్తూ ఉంటుంది. కొంచెం యాక్టివ్గానే ఉన్నాను కానీ ఫీవర్ అనేది తగ్గట్లేదు. ఎందుకు అనేది అసలు అర్థం కాని విషయం అనమాట. రిపోర్ట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కానీ ఫీవర్ అనేది తగ్గడం లేదు. ఇంకా అలా ఏంటి అనేది నాకే అర్థం కాలేదు. ఇంకా అలా అలా శ్రావణ మాసం అనేది దగ్గరకు వస్తుందన్నమాట, అయిపోతుందన్నమాట ఇంకొక వన్ వీక్లో అలాగా. ఆ టైంలో అయితే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా పూజలకు సంబంధించి. అక్కడైతే ఒక ఆవిడ నేను శ్రావణ మాసం అయితే నాన్ వెజ్ తినను అని చెప్పి చెప్పడంతో నాకు అప్పుడైతే గుర్తొచ్చిందనమాట, నేను ఇలా మొక్కుకున్నాను కదా, అసలు ఎలా మర్చిపోయాను అని అని చెప్పి అలా గుర్తు చేయడానికే అమ్మవారు అలా చేశారా అని నాకు అప్పుడైతే అనిపించింది. ఇంకా అనిపించిందే తడువుగా ఆ వన్ వీక్ అనేది ఏదైతే బ్యాలెన్స్ ఉండిందో అప్పటి నుంచి నేను నాన్ వెజ్ అనేది ముట్టుకోకుండా నెక్స్ట్ వచ్చే కార్తీక మాసము ఇంకా అలా కంటిన్యూస్గా చేస్తూ వస్తున్నాను. ఆ విధంగా అమ్మవారు నేను మర్చిపోయిన మొక్కుని నాకైతే గుర్తు చేశారు. అలాగా ఎప్పుడైనా సరే మొక్కుకున్న మొక్కులు మనం మర్చిపోయినా సరే ఆ